అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి భాద్రపద మాసం ప్రారంభం సందర్భంగా ఈ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. చాంద్రమాన రీత్యా చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండటం వలన ఇది భాద్రపద మాసం అని అంటారు. ఈ మాసంలో ఒంటిపూట భోజనం చేస్తే ధన సమృద్ధి, ఆరోగ్యం ప్రాప్తిస్తాయని, ఉప్పు దానం, బెల్లం దానం కూడా ఈ మాసంలో విశేష ఫలితాలనిస్తాయని, ఈ మాసంలో పెరుగును విడిచిపెట్టాలని, ఈ మాసం ప్రారంభంలోనే స్త్రీలు మొక్కజొన్న గింజలు, దోసకాయ ముక్కలను తప్పక భుజించవలనని నియమం కూడా ఉంది. కొన్ని ప్రదేశాల్లో స్త్రీలు భాద్రపద శుక్ల తదియ రోజున హరితాళిక వ్రతం అని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాసం, జాగరణ చేస్తారు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కష్టాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు తులతూగుతాయని అంటారు. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆదిదేవుడైన వినాయక ఆవిర్భావం జరిగిన రోజు. ఈ రోజున గణపతి పూజ, ఉపవాసం వంటివి విశేష ఫలితాలనిస్తాయి. ఈ పండుగ ఆదివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ రావడం మరింత విశేషాన్ని సంతరించుకుంటుంది. భాద్రపద శుద్ధ పంచమి నాడు ఋషి పంచమి జరుపుకుంటారు. ఇది కేవలం ఆడవారికి సంబంధించిన వ్రతమని అంటారు. ఈ వ్రతం చేయడం వలన స్త్రీలు ఋతుస్రావ సమయంలో చేసిన పాపాలన్నీ తొలగి పుణ్యఫలం లభిస్తుందని భవిష్య పురాణంలో చెప్పబడింది. ఈ వ్రతంలో ముఖ్యంగా ఆచరించవలసినది బ్రాహ్మణుడికి అరటి పళ్ళు, నెయ్యి, పంచదార దక్షిణం ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చేసి ఆ భోజనం ధాన్యం, పాలు, పెరుగు, ఉప్పు, పంచదారతో తయారు చేసినవి కాకుండా పండ్లను స్వీకరించాలి అని అంటారు. బౌద్ధ జయంతిని కూడా ఈ రోజునే జరుపుకుంటారు. బుద్ధుని బోధనలు మానవుని ధర్మబద్ధమైన పవిత్రమైన జీవనానికి వెలుగుబాట వేశాయి. ప్రపంచంలోని ధర్మ మత స్థాపనకు బుద్ధుడు అత్యున్నత స్థానం వహించాడనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. భాద్రపద శుద్ధ షష్ఠి లేదా సూర్య షష్ఠి లేదా సప్తమి కలిసిన షష్ఠిని సూర్యునికి ప్రీతికరం. ఈ రోజున సూర్యుడిని ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోమూత్రంతో ప్రాసనం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలం కంటే ఎక్కువ ఫలం కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది. షష్ఠితో కూడిన సప్తమి కనుక ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎటువంటి పాతకాలైనా నశిస్తాయని అంటారు.
భాద్రపద శుద్ధ అష్టమి నాడు కేదారి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని సాంప్రదాయం సిద్ధంగా ఆచరిస్తూ ఉంటారు. భాద్రపద శుద్ధ దశమి నాడు దశావతార వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. దేవఋషి పితరులకు తర్పణాలు చేయడం ముఖ్యమైన విధుల్లో భాద్రపద శుద్ధ ఏకాదశి, దీన్నే పద్మ పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి రోజున పాల సముద్రంలో శేషతల్పంపై శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే పక్కకు పొర్లి పరివర్తనం చెందుతాడని, అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కరువు కాటకాలు తొలగిపోయి, ముఖ్యంగా సంధ్యా సమయంలో శ్రీ మహావిష్ణువును పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని అంటారు. భాద్రపద శుద్ధ ద్వాదశి వామన జయంతిగా చెప్పబడింది. ఈ రోజున వామనుణ్ణి ఆరాధిస్తే అన్ని విషయాల్లోనూ విజయం లభిస్తుందని, ముఖ్యంగా ఈ రోజున బ్రాహ్మణులకు పెరుగును దానం చేస్తే మంచి ఫలితాలు పొందుతారని అంటారు. భాద్రపద మాసంలోని శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ చతుర్దశి అంటారు. శేషతల్ప సాయిగా నాభి కమలంలో శ్రీ మహాలక్ష్మి సమేతుడైన శ్రీ మహావిష్ణువుని పూజించి వ్రతమాచరిస్తే దారిద్ర్యం తొలగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని భాద్రపద పూర్ణిమ రోజున ఉమామహేశ్వర వ్రతం జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే సుఖశాంతులతో పాటు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని, ఈ రోజున శ్రీ భాగవత పురాణం దానం చెయ్యాలని, ఇలా చేయడం వలన మరణాంతరం విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. భాద్రపద పూర్ణిమతో మహాలయ పక్షం ఆరంభమవుతుంది. అమావాస్య వరకు గల ఈ కాలాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మృతులైన పితరులకు పూర్వీకులకు తప్పనిసరిగా తర్పణాలు ఇవ్వాలని, శ్రాద్ధాన్ని యథాశక్తిగా ఈ రోజుల్లో చెయ్యాలంటారు. భాద్రపద బహుళ తదియని ఉండ్రాళ్ళ తద్దిగా చెప్పబడతారు. ఇది స్త్రీలు చేసుకునే పండుగ. ముఖ్యంగా కన్నపిల్లలు గౌరీదేవిని పూజించి ఉండ్రాలను నివేదిస్తే మంచి భర్త వస్తాడని చెప్పబడింది. ఈ వ్రతం ఆచరించడం వల్ల స్త్రీలకు ఐదవ తనం వృద్ధి చెందుతుంది. భాద్రపద కృష్ణ ఏకాదశి, దీన్నే అజ ఏకాదశి లేదా ధర్మప్రద ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతం ఆచరిస్తే నూనె గింజలను దానం చేస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చని అంటారు. భాద్రపద కృష్ణ అమావాస్య మహాలయ అమావాస్య ఈ రోజున పితృతర్పణాలు దాన ధర్మాలు చేయడం ఆచారంగా వస్తుంది. ఎంతో పవిత్రత కలిగిన ఈ భాద్రపద మాసం యొక్క విశిష్టత తెలుసుకొని మన శక్తి మేర పూజలు ఆచరించి ఆ దేవదేవుడి యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం గం గణేశాయ నమః. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.